లో ఈరోజు మనము రైల్వే స్టేషన్ ముందర ఉన్నాము. ప్రస్తుతం వచ్చేసి ఇక్కడ పెద్ద ఎత్తున భారీ పెద్ద కన్స్ట్రక్షన్ ఒకటి జరుగుతూ ఉంది. పక్కలోనే ఒక చిన్న బిల్డింగ్ ఒకటి ఉంది. మరి ఈరోజు చూస్తున్నట్లయితే ఈరోజు మరి వాళ్ళు ఎక్కువగా కింద వరకు తీయడంతో ఆడ మొత్తం కిందకి పడిపోయింది మొత్తం. అంటే ఆడ సాయిల్ అంతా లూజ్ అయ్యేసి నిన్న వర్షం వచ్చిండే వర్షంకి కింద పడిపోయింది. మరి ఇక్కడ పక్కలో అది చాలా ఓల్డ్, కొద్దిగా ఓల్డ్ బిల్డింగ్ అది. అయితే దానికి సరైన భద్రత కూడా వీళ్ళు సరిగ్గా కల్పించలేదు. వాళ్ళు చెప్పారంట ఓనర్సు, ఆడ మనకి రేకులు కింద వరకు తీసి రేకులు పెట్టేసి మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోండి అని ముందే చెప్పినా కూడా ఈరోజు వాళ్ళు నిర్లక్ష్యంగా మీరు ఏమన్నా చేసుకోండి మేము ఇంతే చేసేది అన్నట్లు అది ఊరికే తూతూ మంత్రంగా అదేదో కట్టలు కట్టేసి అట్లా చేసినారు. మరి అక్కడ ఉండే వాళ్ళు ఒక వెహికల్ పెట్టుకునే వాళ్ళు పార్కింగ్ వాళ్ళ కాంపౌండ్ గింపౌండ్ మొత్తం పోయింది. మరి ఈరోజు వీళ్ళైతే ఇట్లా చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఓనర్స్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా మరి వాళ్ళు ఇళ్ళలో ఉండే వాళ్ళ పరిస్థితి కూడా అక్కడ చాలా ప్రాణాలు లోపల ఎట్లా ఏమవుతుందో, ఏమన్నా కిందకు పడిపోతుందా, ఏమన్నా బిల్డింగ్ పలు కూలిపోతుందా, ఈడ వీళ్ళు చేసే పనికి అంత వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో కూడా అడిగి అడిగి తెలుసుకుందాము.
బండ్లు పెట్టేసుకుంటాం మేము ఇటు సైడ్కి. బండ్లు పెట్టినప్పుడల్లా బండ్లు ఏమన్నా పడిపోతాయేమో, లేదంటే ఏమన్నా బండలు గిండలు పడి ఏమన్నా పిల్లలు వస్తుంటారు, అందులోనూ పిల్లలు పడిపోతారు, ఏమన్నా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏమన్నా ఏదైనా పడిపోతాయని ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ఒకసారి చూడాలని కోరుకుంటున్నాను.
అంటే చూసారండి, ఇక్కడ వాళ్ళు బండ్లు పెట్టుకునే వాళ్ళు, అదంతా కాంపౌండ్ అండి. అది యాక్చువల్గా పక్కలో కాంపౌండ్ ఉండేదంతా పడిపోయింది. వీళ్ళైతే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తే స్టార్ట్ అయినప్పుడే వాళ్ళు చెప్పారంట ఓనర్స్. మరి ఈరోజు అయితే మున్సిపల్ అధికారులు అయితే మరి దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు, వాళ్ళు ఏ ఏ విధంగా పర్యవేక్షణ చేస్తున్నారు అనేది కూడా అర్థం కావడం లేదు. మరి పట్టు పక్కలో చుట్టుపక్కల మరి బిల్డింగ్స్ మరి ఏమైనా ప్రాణ నష్టం జరిగితే ఎవరు దీనికి బాధ్యులు అనేసి అడుగుతున్నాము. మరి మీడియా ద్వారా ఈరోజు మనం ప్రశ్నిస్తున్నాం. అంటే ఇంత పెద్ద ఎత్తున వీళ్ళు పర్మిషన్స్ ఇస్తూ ఉన్నారు మున్సిపల్ అధికారులు, అక్కడ ఏం జరుగుతూ ఉంది, అక్కడ ఉండే పరిస్థితి ఏంటి, చుట్టుపక్కల ఎలాంటి బిల్డింగ్స్ ఉన్నాయి, ఆ బిల్డింగ్స్ ఇట్లా ఇంత పెద్దగా వాళ్ళు లోతుగా తీసినప్పుడు చుట్టుపక్కల ఉండే బిల్డింగ్స్ ఏమైనా దెబ్బతింటాయా, అక్కడ ఎలాంటి పరిస్థితి అవుతుంది, అక్కడ ఏమైనా ప్రాణ నష్టం జరుగుతుందా, వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పిస్తారు. మరి ఈరోజు అయితే పర్మిషన్లు లక్షల లక్షల పర్మిషన్లు తీసుకుంటున్నారు. మరి చాలా వరకు మున్సిపల్ అధికారులు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలా. ఇక్కడైతే ఇంత పెద్ద ఎత్తున బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చినప్పుడు అక్కడ ప్రతి ఒక్కటి జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. ఈరోజు చిన్న పిల్లోళ్ళు అక్కడ ఫ్యామిలీస్ ఉండే పరిస్థితి ఈరోజు. మరి ఫ్యామిలీస్ అట్లా వచ్చేటప్పుడు రాత్రి అర్ధరాత్రి అట్లా ఉన్నట్లుండి కూలిపోతే దాని పరిస్థితి ఎవరు, దాని ప్రాణ నష్టం జరిగింటే ఈరోజు దాని బాధ్యులు ఎవరు?
ఈరోజు మరి ఇంత జరుగుతూ ఉంది. మరి వాళ్ళు ఓనర్స్ ముందే చెప్పారు. మరి ఓనర్స్ చెప్పినా కూడా ఇక్కడ ఉండే ఈ కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తున్నారో తెలియదు, కానీ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు నిర్లక్ష్యంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. అదే నిన్నటి వరకు అది పడిపోయింది. మరి నిన్న పడిపోయినా కూడా ఇప్పుడు వరకు కూడా సరైన వాళ్ళు దాని పైన చర్యలు తీసుకోవడం లేదు ఏది కూడా. మరి దీనిపైన ఏం జరుగుతుందనేది చూశాను. అయితే దీనిపైన ఖచ్చితంగా దీని మున్సిపల్ అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో దీనికి వాళ్ళు వచ్చి ఖచ్చితంగా వీ వీళ్ళకి సమాధానం చెప్పాలా. అదేవిధంగా వీళ్ళు దీనిపైన ఏం జరుగుతా అనేది చర్యలు తీసుకోవాలా. రేపు పొద్దున్న ఏమైనా జరిగితే ఆ బిల్డింగ్ పక్కలో ఉండే బిల్డింగ్ ఓనర్స్ కూడా వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్న మేము ఎక్కడో ఉంటాము, బాడీలు ఇచ్చినాము, మేము తక్కువ రేట్లకు బాడీకి ఇస్తూ ఉన్నాము. మరి ఈరోజు మరి చిన్నపాటి సంసారాలు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏమన్నా జరిగితే ఎవరు దానికి బాధ్యులు, మేమా బాధ్యులు అని వాళ్ళు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి చూస్తూనే ఉండండి D three news Anantapuram.